హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. వాటన్నిటిని మనం వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్సులు కావచ్చు, అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మీకు ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా అన్ని రకాల అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందించబడతాయి. రైట్, ఇక్కడ వీడియో చూస్తున్న మిత్రులందరూ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఒక్క మిత్రుని కన్నా షేర్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు తెలిసినటువంటి గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే టీచర్ల సర్దుబాటుపై అనుమానాలు, కనిపించని డిఎస్సి పోస్టుల భర్తీ ఉద్దేశం, యుఎస్పిసి నేతల డిమాండ్. టీచర్స్ యూనియన్స్ చాలా నిన్న ఈ యొక్క టీచర్ల సర్దుబాటుపై చాలామంది వ్యతిరేకించడం జరిగింది. ఎందుకంటే నేను ఒక విషయాన్ని క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ డిఎస్సి పోస్టులను భర్తీ చేసే ఉద్దేశం ఉంటే ఒకవేళ వీరికి టీచర్ని ఇంత ఇప్పుడు ఈ యొక్క జీవో ఇవ్వాల్సిన అవసరం లేదు టీచర్ల సర్దుబాటుకు సంబంధించి. రెండో విషయం, ఇంకో వన్ వీక్ అయితే దసరా హాలిడేస్ ఉన్నాయి. సో ఈ దసరా హాలిడేస్ ముందు ఈ యొక్క టీచర్ల సర్దుబాటు జీవో ఎందుకు ఇచ్చారనేది రెండోది. మూడోది ఏంటంటే వీరికి భర్తీ చేయాలనే ఉద్దేశం లేదు అని టీచర్స్ యూనియన్స్ ఎందుకు అంటున్నాయంటే ఆ టీచర్స్ చాలామంది ట్రాన్స్ఫర్స్ అయ్యారు. ట్రాన్స్ఫర్స్ అయ్యి రిలీవ్ కాలేదు. ఏ స్కూల్లో ఉన్నారో అదే స్కూల్లో ఉన్నారు. ఇక్కడ కొత్తగా రిక్రూట్మెంట్ జరిగితే తప్ప వాళ్ళు రిలీవ్ కారు, లేదా అక్కడ విద్యా వాలంటీర్లను పెడితే కానీ రిలీవ్ కారు. విద్యా వాలంటీర్ ఎట్లాగో పెట్టరు కాబట్టి కొత్తగా డిఎస్సి పోస్టుల ద్వారా భర్తీ అయితే తప్ప ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అనేవారు రిలీవ్ కారు. కాబట్టి టీచర్స్ యొక్క అన్ని యూనియన్ల నుండి దాదాపుగా జియో వచ్చినప్పటి నుండే ఈ యొక్క వ్యతిరేకత అనేది స్టార్ట్ అయింది. సో ఈ వ్యతిరేకతని తప్పకుండా వీరు అధికారుల దృష్టికి అయితే తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు టీచర్స్ యూనియన్ వాళ్ళు. సో చాలామంది యూనియన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో యూనియన్ మిత్రులు, మిగతా టీచర్స్ యూనియన్ కావచ్చు, ప్రధానమైన సంఘ టీచర్స్ యూనియన్స్ కావచ్చు, ప్రధానమైన సంఘాలు ఏవైతే ఉన్నాయో వారందరికీ ఈ యొక్క సమాచారాన్ని అయితే చెప్పడం జరిగింది. డిఎస్సి పోస్టుల భర్తీని తొందరగా అయ్యే విధంగా చేయండి, లేదా టీచర్స్ ఎక్కడైతే ట్రాన్స్ఫర్స్ అయ్యో అక్కడ విద్యా వాలంటీర్లను నియమించండి. ఈ రెండు డిమాండ్లను అక్కడ వీరైతే పెట్టబోతున్నారు. రైట్, ఇక్కడ ఫస్ట్ డిమాండ్ ఏంటంటే డిఎస్సి రిక్రూట్మెంట్ని ఫాస్ట్గా చేయమనే డిమాండ్ అనేది టీచర్స్ యూనియన్స్ వాళ్ళు చేయడం జరుగుతుంది. యాజ్ ఏ ఒక పిఆర్టీయూటీఎస్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక యూనియన్ తరపున ఒక మెంబర్గా, ఒక స్టేట్ మెంబర్గా నేను కూడా ఈ యొక్క విషయాన్ని వారితో చెప్పడం కూడా జరిగింది, గమనించండి. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని ఏంటంటే డిఎస్సి ద్వారా నియామకాలు చేపట్టే ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వానికి లేనట్టుందని ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ నాయకులు పేర్కొన్నారు. రైట్, ఇక్కడ డిఎస్సి ద్వారా ఖాళీల భర్తీ చేయాల్సిన సమయంలో టీచర్ల సర్దుబాటు ఉత్తర్వులు ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. తరగతికి ఒక ఉపాధ్యాయుని నియమించి విద్యార్థులను వారి తల్లిదండ్రులను ప్రభుత్వ పాఠశాలల వైపు ఆకర్షించాల్సింది పోయి అశాస్త్రీయమైన జీవో 25ను అమలు చేయాలని పాఠశాల విద్యా సంచాలకులు కలెక్టర్లను ఆదేశించడం సరికాదన్నారు. ఇక్కడ ప్రాథమిక పాఠశాలలో 11 మంది విద్యార్థులకు ఇద్దరు ఉపాధ్యాయులు, 60 మంది స్టూడెంట్స్కు సైతం ఇద్దరే టీచర్లను కేటాయించడం అనేది అసంబద్ధమైన అంశమని అన్నారు. ప్రతి ప్రాథమిక పాఠశాలలో 40 మంది విద్యార్థులకు ఇద్దరు, 60 మందికి ముగ్గురు, 20 మందికి విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడికి చొప్పున కేటాయించాలని డిమాండ్ అయితే చేయడం అనేది జరిగింది. రైట్, ఇక్కడ ఏమంటున్నారంటే వారు 40 20 మంది ఉంటే ఒక టీచరు, 21 20 దాటితే 21 నుంచి 40 వరకు ఇద్దరు టీచర్లు ఉండాలి, 41 నుంచి 60 మధ్యల వరకు ముగ్గురు టీచర్లు ఉండాలనేది వీరి యొక్క ప్రధానమైన డిమాండ్ని. దాంతోపాటు డిఎస్సి రిక్రూట్మెంట్ని వెంటనే వాళ్ళు ఫాస్ట్గా నియమించాలి, దసరా కల్లా డిఎస్సి రిక్రూట్మెంట్ కంప్లీట్ కావాలనేది వారి యొక్క ప్రధానమైన డిమాండ్ అయితే ఉంది. టీచర్స్ యూనియన్ యొక్క డిమాండ్ ప్రధానమైన డిమాండ్ అయితే ఉంది. కాబట్టి తొందరగా డిఎస్సి రిక్రూట్మెంట్ని కంప్లీట్ చేయండి అనేది వీరి యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్. ప్రధానమైనగా వీరు చెప్పడం కూడా జరిగింది నిన్న జరిగిన అధికారులకు. కానీ దీనికైతే ఎలాంటి రెస్పాన్స్ అయితే రాలేదు మిత్రమా, గమనించండి. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే డిఎస్సి రిజల్ట్స్ని విడుదల చేయండి, ఫైనల్ కీలో తప్పులను సరిచేయాలి, బీఈడి డిఈడి అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసింది. తప్పకుండా డిఎస్సి రిజల్ట్ GRL విడుదల చేసేటప్పుడు ఫైనల్ కీలో తప్పులను సరిచేసి ఇవ్వాలి అని ప్రధానమైన డిమాండ్ ఉంది. ఎందుకు అంటే ఇక్కడ ఒకవేళ ఫైనల్ కీలో తప్పులను సరిచేయకపోతే, ఒకవేళ లీగల్గా కోర్టుకు వెళ్తే ఆటోమేటిక్గా డిఎస్సి రిక్రూట్మెంట్ అనేది డిలే అయిపోతుంది. సో మరి వాళ్ళు అట్లా దృష్టిలో ఉంచుకొని ఫైనల్ కీలో తప్పులు సరిచేయకుండా GRL ready చేస్తున్నారా అనేది చాలామందికి డౌటు. ఎందుకు అంటే డిఎస్సి GRL already preparation చేస్తున్నాము, అయిపోయింది అని చెప్తున్నారు డిఎస్సి ఆఫీస్కి వెళ్ళినటువంటి డిఎస్సి అభ్యర్థులతోటి. మేము ఎలాంటి అబ్జెక్షన్ తీసుకోవట్లేదు, ఇక అయిపోయింది, డిఎస్సి సంబంధించినటువంటి GRL preparation నడుస్తుంది, తొందరలో కంప్లీట్ అయిపోతుంది, మీకు ఒక 1 వీక్ లోపు మీకు GRL విడుదల చేస్తాము ఫైనల్ కీ ప్రకారమే అని వారు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చేయడం ద్వారా డిఎస్సి అనేది రిక్రూట్మెంట్ అనేది డిలే అనేది ఈజీగా అవుతుంది, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. కాబట్టి డిఎస్సిలో ఫైనల్ కీలో ఉన్న తప్పులని సరిచేసి ఇస్తే తప్ప డిఎస్సి రిక్రూట్మెంట్ అనేది ఫాస్ట్గా అవ్వదు. 11,062 టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన డిఎస్సి ఫలితాలను వెంటనే విడుదల చేయాలని డిఈడిబిడి అభ్యర్థుల సంఘం అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారైతే శనివారం ఒక ప్రకటనలో రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
రైట్, కొన్ని సెషన్లలో ఫైనల్ కీలో వచ్చిన తప్పులను సరిచేసి GRL ranking జాబితా విడుదల చేయాలని వారు కోరడం జరిగింది. రైట్, మన రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షులు, వారు కూడా చాలా డిమాండ్ చేశారు. మళ్ళీ ఆఫీసర్లను కూడా అడగడం జరిగింది తొందరలో ఫైనల్ కీని సరిచేసి ఇవ్వాలని. సో వాళ్ళు మాత్రము ఆ ఫైనల్ కీలో సరిచేయకుండానే GRL preparation అయితే నడుస్తుంది. డిఎస్సి ఫలితాలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు రాష్ట్ర అధ్యక్షులు, డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షులు. రైట్, ఇక్కడ ఒక విషయం చూడండి, మనకు కావాల్సింది రిక్రూట్మెంట్ అనేది కొద్దిగా లేట్ అవుతుంది అనేది ఈజీగా మనకు కనిపిస్తూ ఉంది. కానీ GRL అనేది విడుదల చేయాలి. సో GRL అనేది విడుదల చేస్తే చాలామందిలో ఉన్నటువంటి ఫస్ట్ టెన్షన్ అనేది తగ్గిపోతుంది. ఎందుకు అంటే జాబ్ వస్తుందా లేదా అనేది తెలిసిపోతుంది ఈజీగా. కాబట్టి ప్రభుత్వము, ఈ విద్యాశాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ GRLని విడుదల చేయాలి. GRLని విడుదల చేస్తే వారు వారి యొక్క ర్యాంకు, వారి డిస్టిక్లో మా జాబ్ వస్తుందా లేదా అనేది వాళ్ళకి తెలిసిపోతుంది. దాని తర్వాత నెక్స్ట్ ప్రిపరేషన్, నెక్స్ట్ జాబ్స్కి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తారు ఏ అభ్యర్థి అయినా. సో ఈ సస్పెన్స్లో ఉండడం ద్వారా మనిషికి ఒక మెంటల్ టెన్షన్ అనేది ఉంటుంది, అభ్యర్థి చదవలేకపోతాడు. కాబట్టి ఫస్ట్ ఈ మంత్, ఈ నెల ఆల్రెడీ లాస్ట్ వీక్ స్టార్ట్ అవుతుంది. సో తొందరగా GRL ఇవ్వాలి, అది కూడా ఫైనల్ కీలో తప్పులను సరిచేసి ఇవ్వాలి. అలా ఇవ్వకుంటే మళ్ళీ ఆ GRL మళ్ళీ ఫ్యూచర్లో వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఈ తప్పులు ఉన్నట్టు సరి చేయడం లాంటివి చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఒకసారి మనము నిన్న కోర్టులో ఫైనల్ కీకి సంబంధించిన విషయాలు ఏమున్నా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి మిత్రమా, గ్రూప్ 1 కేసుకు సంబంధించి ఫైనల్ కీ విషయంలో మిగతా కొన్ని అంశాలకు సంబంధించి TGPSC అనేది కోర్టులో అఫిడవిట్ అనేది దాఖలు చేయడం జరిగింది. దాంట్లో వారు చెప్పినటువంటి విషయాలను ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఏమన్నారంటే ఇక్కడ వాళ్ళు ఆ యొక్క రాసినటువంటి అఫిడవిట్లో ఆ గ్రూప్ 1 మల్టిపుల్ రీజన్స్ కేసుకు సంబంధించి వారు TGPSC submit చేసిన రిమార్క్స్ కొన్ని ఉన్నాయి, చూద్దాం. కొత్తగా వచ్చిన 60 పోస్టుకు నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇచ్చామని చెప్పారు. ఇది మనకు అవసరం లేదు. ఇక్కడ చూడండి మీరు, కీ ఇష్యూస్కి సంబంధించి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్, జాగ్రత్తగా గమనించండి, కీకి సంబంధించి కీ ఇష్యూస్కి సంబంధించి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఇచ్చింది ఫైనల్ అని, కోర్సు ఇన్వాల్వ్ కావద్దని వారు దాంట్లో పేర్కొనడం జరిగింది. చూడండి ఇక్కడ కీ విషయంలో వాళ్ళు ఏమంటున్నారంటే TGPSC వారు కీ ఇష్యూస్ ఏదున్నా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ ఇచ్చిందే ఫైనలు, కోర్టు దాంట్లో ఇన్వాల్వ్ కావద్దని నిన్న వీరు TGPSC ఇచ్చిన దాంట్లో అఫిడవిట్లో వాళ్ళు ఈ ఒక లైన్ అనేది రాయడం జరిగింది. సో ఇక్కడ కోర్టుకి వీళ్ళు అఫిడవిట్లో ఇచ్చారు, కోర్టు ఇంకా తీర్పు ఏమి ఇవ్వలేదు. సో కోర్టు అనేది దాని మీద ఎలా స్పందిస్తుందో చూద్దాం. దాదాపుగా కోర్టు ఎంతవరకు అంగీకరిస్తుందో ప్రశ్నార్థకం. కేసు సింగిల్ బెంచ్లో డిస్మిస్ చేసినా కూడా డివిజనల్ బెంచ్కి వెళ్ళొచ్చు అనేది గ్రూప్ 1 అభ్యర్థులు రాసినటువంటి message. Case hearing is September 24కి మళ్ళీ దీనికి కేసు హియరింగ్ ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే గవర్నమెంట్ టీజీపీఎస్సికి సంబంధించి ఈ విధమైనటువంటి ఇచ్చారు, కానీ దీన్ని వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు, ఎందుకంటే గతంలో ఆల్రెడీ తీర్పులు ఉన్నాయి ఫైనల్ కీ మీద. సో అది don't worry. Next ఇక్కడ ఎస్టీ రిజర్వేషన్ పెంపు అనేది తమ పరిధి కాదనేది. సో ఇలాంటి కొన్ని వాళ్ళు అఫిడవిట్లో వాళ్ళ యొక్క రీజన్స్ అనేది చెప్పడం జరిగింది. కానీ ఈ కీకి సంబంధించి ఫైనల్ కీలో ఇన్వాల్వ్ కావద్దు అనేది మాత్రం సో అది వారు పట్టించుకోరు, ఎందుకంటే తప్పకుండా తప్పులుంటే సరి చేయాల్సిందే వారు చెప్తారు. ఇక ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, టెట్ పై సస్పెన్స్. డిసెంబర్లో జీవో ఇచ్చిన సర్కారు జాబ్ క్యాలెండర్లో జనవరి అని ప్రకటన, ప్రభుత్వంలో లోపించిన సమన్వయం. రైట్, ఇక్కడ నేను ఒక విషయాన్ని అయితే చెప్పగలుగుతాను. అన్ని నోటిఫికేషన్లు జాబ్ క్యాలెండర్ ప్రకారం జరగవచ్చు, కానీ ఒక డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మాత్రం మిత్రమా జరిగే అవకాశం తక్కువ మిత్రమా. ఎందుకంటే మనది ఈ డిఎస్సి అనేది ఎప్పుడు లేట్ అవుతుంది కానీ తొందర అయ్యే అవకాశం లేదు, ఎందుకంటే అట్లా ఉంటుంది దీని యొక్క వ్యవహారం డిఎస్సికి సంబంధించి. రైట్, ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. టెట్ షెడ్యూల్ విషయంలో స్పష్టత కొరవడింది. ప్రభుత్వమే పరస్పర విరుద్ధమైన ఉత్తర్వులు ఇచ్చింది. ప్రభుత్వంలో సమన్వయం కొరవడింది. టెట్ను ఏటా రెండుసార్లు నిర్వహిస్తామని, జూన్ను ఒకసారి, డిసెంబర్లో మరోసారి నిర్వహిస్తామని విద్యాశాఖ ప్రిన్సిపల్ గారు చెప్పారు. కానీ జీవో 18 అప్పుడు విడుదల కూడా చేశారు. అయితే ఇప్పుడు జీవో 5ను విడుదల చేయగా ఆగస్టు 3న ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్లో టెట్ 2025లో నిర్వహిస్తామని ప్రకటించింది. ఈ ఏడాది డిసెంబర్లో టెట్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పింది. అయితే నవంబర్లో నోటిఫికేషన్ వస్తుంది, జనవరిలో ఎగ్జామ్ అని ఇచ్చారు. నేను ఒక విషయాన్ని ఏంటంటే టెట్కి సంబంధించి అయితే యాజ్ it ఈస్గా దాంట్లో ఎలాంటి మార్పు ఉండదు, ఇది ఒకటి వేస్తారు వాళ్ళు. టెట్ మాత్రం టైంకే అవుతుంది మిత్రమా, దీని గురించి టెన్షన్ పడకండి. నవంబర్లో నోటిఫికేషన్ ఇస్తారు, జనవరిలో ఎగ్జామ్ ఉంటుంది. సో టెట్ ప్రిపరేషన్ అయ్యేవారు ప్రిపేర్ అవ్వండి, దాంట్లో ఎలాంటి మార్పులు అనేటివి ఉండవు. టెట్ ఖచ్చితంగా టైం టు టైం జరుగుతుంది. కానీ డిఎస్సి మాత్రమే నేను ఖచ్చితంగా ఇప్పుడే వస్తుందని మాత్రం చెప్పలేను, అంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం. ఈ ఏడాది నవంబర్లో టెట్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పింది. నెల రోజుల వ్యవధిలోనే డిసెంబర్లో అని జీవో ఇచ్చి జనవరిలో అని జాబ్ క్యాలెండర్లో ప్రకటించడంపై సందిగ్ధత నెలకొంది. సాక్షాత్తు ప్రభుత్వం విడుదల చేసిన అధికారిక ఉత్తర్వులో పరస్పర విరుద్ధంగా ఉంటే ఎలా అని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. టెట్ను ఆఫ్లైన్లో నిర్వహించాలని కోరుతున్నారు. రైట్, ఇది అయితే తప్పకుండా టెట్ను కావచ్చు, డిఎస్సిని కావచ్చు, రెండింటిని కూడా ఆఫ్లైన్లో నిర్వహించాలి. టెట్ అండ్ డిఎస్సి రెండింటిని కూడా ఆఫ్లైన్లో నిర్వహించాలని చాలామంది డిఎస్సి అండ్ డిఎస్సి బిఎడ్ అభ్యర్థులు అయితే కోరుతున్నారు. డిఏఓ అకౌంట్స్ ఆఫీసర్ అంటే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ GRL నిన్న విడుదలైంది. సో టీజీపీఎస్సీ అయితే ఫలితాలను ఒకదాని తర్వాత ఒకటి విడుదలైతే చేస్తుంది. డైరెక్టర్ ఆఫ్ వర్క్స్ అకౌంట్స్ విభాగంలో Divisional Account Officer Grade 2 general ranking లిస్టుని TGPSC శనివారం విడుదల చేసింది. GRLతో పాటు ఫైనల్ కీని సైతం విడుదల చేసింది. జూన్ 30, జూలై 4న DO ఉద్యోగాల భర్తీ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ నిర్వహించారు. జూలై 31న ప్రాథమిక కీ విడుదల చేయగా తాజాగా శనివారం ఫైనల్ కీతో పాటు GRL ranking list కూడా వెబ్సైట్లో పొందుపరిచారు. నెక్స్ట్, త్వరలో కొత్త పాఠ్యపుస్తకాలు రాబోతున్నాయట. దశల వారీగా అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో దీంట్లో NCF సూచనలు అయితే ఇలా ఉన్నాయి, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. పాఠ్య ప్రణాళిక 20% స్థానికత, 30% ప్రాంతీయత, 30% జాతీయత, 20% అంతర్జాతీయ అంశాలు ఉండాలి. కంఠస్థం బట్టి పట్టే పద్ధతుల నుంచి ఆ విద్యార్థుల ను దూరం చేసేలా కరికులం ఏర్పాటు చేయాలనేది వాటి యొక్క NCF యొక్క సూచనలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, 2014 తర్వాత కేసీఆర్ సర్కార్ హయాంలో పాఠ్యపుస్తకాల మార్పులు చేశారు. కేంద్ర విద్యాశాఖ విడుదల చేసిన నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ ఆధారంగా కొత్త కరికులంను రూపొందించాల్సి ఉంది. అయితే ప్రస్తుతం తెలుగు, హిందీ, ఉర్దూ వంటి భాషలను మినహాయించి నాన్ లాంగ్వేజ్ సబ్జెక్టులకు కొత్త కరికులం రూపొందించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి దాదాపుగా NCERT, అది మన నేషనల్ అదే CBSE సిలబస్ని అయితే దాదాపుగా దీంట్లో తీసుకొచ్చే అవకాశం ఉంటుంది, రూపొందించే అవకాశం ఉంది. తర్వాత భాషలకు సంబంధించి కరికులాన్ని సైతం మార్చనున్నారు. రైట్, ఇక్కడ నెక్స్ట్ మనకు ఇప్పుడు ఏపీలో అయితే ఏ విధంగా ఉందో సో ఆ విధంగా దానికి సంబంధించినటువంటి ఏపీలో ప్రజెంట్ ఆల్రెడీ CBSE syllabus ఉంది. సో అదే సిలబస్ని ఇక్కడ తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, టీజీపీఎస్సీకి సహకరించండి. ప్రభుత్వ విభాగాలకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. జాబ్ క్యాలెండర్ ప్రకారం, షెడ్యూల్ ప్రకారము పరీక్షల నిర్వహణకు చర్యలు ఇవ్వండి. రైట్, టీజీపీఎస్సీకి సంబంధించి వాటికి సంబంధించిన నోటిఫికేషన్లు జాబ్ క్యాలెండర్ ప్రకారమే వస్తాయి. కానీ ఇక్కడ డిఎస్సికి సంబంధించి మాత్రము ఎలాంటి ఇప్పటివరకు అయితే వేకెన్సీస్ ఉన్నాయని ప్రభుత్వము అధికారికంగా అయితే చెప్పట్లేదు. అక్కడ ఆ డిఓల పరిధిలో ఎవరైనా వెళ్ళి అడిగితే డిఓలు కానీ విలేకరులు ఎవరైనా డిఓలను అడిగితే విలేకరులకు కానీ ఇన్ని ఖాళీలు ఉన్నాయని వారు చెప్తున్నారు, అంతే తప్ప వీళ్ళ దగ్గర నుండి ప్రభుత్వానికి అయితే ఖాళీల వివరాలు అయితే పంపలేదు మిత్రమా, గమనించండి. రైట్, ఇక మనకు ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. డిఎస్సికి సంబంధించి అయితే అప్డేట్స్ అయితే ఇలా కనిపిస్తూ ఉన్నాయి మనకు. తొందరలో GRL అయితే వచ్చే అవకాశం ఒకటైతే ఉంది. సో అదైతే మనకు తొందరలో రావాలని ప్రధానమైన డిమాండ్ ఉంది. సో అది కూడా మనం మన తరపున కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను నేను. సో ఏ అప్డేట్స్ ఉన్నా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.